ఒక సినిమా ప్రమోషన్ చేయడం అంటే వంద పెళ్ళిళ్ళు చేసినంత కష్టపడాల్సి వస్తుంది. సో దాంట్లో భాగంగా ఆలోచిస్తా ఉన్నా, అంటే మన ఒక మనసు ప్రమోషన్ ఇంకా ఇంకెంత ఎలా కొత్తగా చేయాలి అని ఆలోచిస్తా ఉన్నాము. Apart from T V, radio, internet, పేపర్లు, అవుట్డోర్ పబ్లిసిటీ, పోస్టర్స్, ఇవి కాకుండా ఇంకేమైనా చేయగలమా అన్నప్పుడు ఈ ఇద్దరు కుర్రాళ్ళు ఇంజనీరింగ్ చేశారు. వీళ్ళు ఎన్ఐటి వరంగల్లో మంచి చాలా పెద్ద కాలేజీలో ఇంజనీరింగ్ చేశారు. పెద్ద జాబ్స్ వదిలేసి ఎకో ఫ్రెండ్లీ అడ్వర్టైజింగ్ చేయాలి, అంటే ప్రకృతి అంటే పర్యావరణ పరిరక్షణ చేసుకుంటూ మనం అడ్వర్టైజ్మెంట్ చేయాలి అనే పాయింట్తోని వీళ్ళు ఇలా ట్రైసైకిల్స్ పైన అడ్వర్టైజ్మెంట్ చేసే సొల్యూషన్ తీసుకొచ్చారనమాట. నాకు కూడా అనిపించింది ఈ సొల్యూషన్ చూడగానే, పాత రోజుల్లో మనం రిక్షాల పైన, ఎడ్ల బండ్ల పైన, తర్వాత చిన్న చిన్న మోటార్ సైకిళ్ళ పైన పబ్లిసిటీ చేసేవాళ్ళు విత్ మైక్ తోని. సరే, ఇప్పుడున్న పరిస్థితులలో మైక్ ద్వారా చేయలేం, కానీ ఈ ట్రైసైకిల్స్ అనేది నాకు నచ్చింది. So I thought you know ఒక హైదరాబాద్, సికింద్రాబాద్ కాకుండా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న major cities like Warangal, Vijayawada, Vizag, Rajahmundry, Kakinada, Eluru, Bhimavaram, ఇలాంటి అన్ని ప్లేసుల్లో అండ్ కరీంనగర్, ఇలాంటి అన్ని ప్లేస్లో ఈ tricycle, eco friendly tricycle advertisement try చేయాలని అనిపించింది. So I'm sure it's going to work అని అనిపించింది. గూగుల్ మ్యాప్స్ కూడా దీనికి అటాచ్ చేసి రిక్షా ఎక్కడ తిరుగుతుంది, ఎన్ని కిలోమీటర్లు ప్రయాణించింది, ఇప్పుడు ఈచ్ రిక్షా ఆ రోజు ఎన్ని కిలోమీటర్లు ఏ ఏ రూట్ ద్వారా ప్రయాణించింది అనే, ఎన్ని గంటలు తిరిగింది అనే పాయింట్ కూడా వీళ్ళు ఆఫీస్లో ఉండి కంట్రోల్ చేయగలిగే టెక్నాలజీ ఇప్పుడు డెవలప్ చేస్తున్నారు. So I congratulate both of them. And ఇంకొక టూ డేస్లో ఒక మనసు రిలీజ్ అవుతుంది. So you know we have done our job, ఇంకా rest left to God and audiences. Thank you so much.
ఏదో కొత్తగా అడ్వర్టైజింగ్లో ఏదో కొత్తగా చేయాలి అనే ఉద్దేశంతో ఈ ఎకో ఫ్రెండ్లీ సైకిల్స్ మేము స్టార్టింగ్లో ఒక టెన్ సైకిల్స్తో స్టార్ట్ చేయడం జరిగింది సిక్స్ మంత్స్ బ్యాక్. ఈ సిక్స్ మంత్స్ బ్యాక్ టెన్ సైకిల్స్తో స్టార్ట్ చేసిన మా ఆర్గనైజేషన్ ఈ రోజు ఆల్మోస్ట్ మన దగ్గర ఒక హండ్రెడ్ ట్రై సైకిల్స్ ఉన్నాయి. డైలీ ఒక almost forty to fifty cycles engaged ఉన్నాయి. ఫార్టీ టు ఫిఫ్టీ లేబర్, ఇప్పుడు రైడర్స్ ఎవరైతే ఉన్నారో మనకి, వాళ్ళు డైలీ లైవ్లీహుడ్ పొందుతూ ఉన్నారనమాట. సో మాకు అన్నిటికంటే హ్యాపీనెస్ ఏంటి అని అంటే providing the employment, that is where entrepreneurship means. So మేము ఆల్మోస్ట్ స్టార్టింగ్ డే వన్ నుంచి ఈ రోజు వరకు ఒక హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ మెంబర్స్కి మేము లైవ్లీహుడ్ ప్రొవైడ్ చేయగలుగుతున్నాము మా ఆర్గనైజేషన్ ద్వారా. ఆ, ఇదే ఆర్గనైజేషన్ ద్వారా ఇంకా కొత్తగా టెక్నాలజీ త్రీ డి హాలోగ్రామ్ దీనికి ట్రైసైకిల్స్ అండ్ ఆటోస్లో యాడ్ చేసి ఇంకా మంచి వ- వినూత్నమైన ఆలో ఆలోచనలతోని వినూత్నమైన టెక్నాలజీతోని ఇంకా అడ్వర్టైజింగ్లో మార్పులు తీసుకురావాలని కోరుకుంటూ ఉన్నాం. ఈ అవి ఇప్పుడు మేము ఆ, ఇప్పటిదాకా మేము ఎంఎన్సీస్కి చేసాం, లైక్ పార్లేజీ కానీ ఫాస్ట్ ట్రాక్ కానీ. ఇప్పుడు ఎప్పటి నుంచో సినిమాలో చేయాలి అనే ఉద్దేశంతో ఉన్నప్పుడు చాలా మందికి ప్రపోజ్ చేసాం. బట్ ఈ ఐడియా మాకు ఆ, మా సీనియర్ శ్రీధర్ రెడ్డి గారి నుంచే మాకు ఎంకరేజ్మెంట్ కలగడం అనేది మాకు ఎంతో హ్యాపీ కలిగించే విషయము.
మధుర శ్రీధర్ సార్కి thanks చెప్పాలనుకుంటున్నాను. ఆ, సార్, మీరు కూడా ఒక రకంగా ఇన్స్పిరేషన్. ఎన్ఐటి వరంగల్ లాంటి ఇన్స్టిట్యూట్ నుంచి మీరు పాస్డ్ అవుట్ అయ్యండి, మీ ప్యాషన్ అయిన సినిమా ఇండస్ట్రీకి ఎలా వచ్చారో, లైక్ సేమ్ కూడా మేము కూడా ఆంటర్ప్రినర్షిప్ ప్యాషన్ అనే ప్యాషన్ తోటి, సో అంత పెద్ద నేను యూకేలో జాబ్ చేసేవాడిని, థర్టీ ఫైవ్ ల్యాక్స్ జాబ్ కూడా వదిలిపెట్టుకొని ఇండియాకి వచ్చి స్టార్ట్అప్ స్టార్ట్ చేసాం మేము ఇక్కడ. So it's running very well. ఏం టెక్నాలజీని జోడించడం కంటే సినిమా ఇండస్ట్రీకి ఈ యాడ్ వ్యాగన్స్, ఈ ట్రైసైకిల్స్ కరెక్ట్ అని మేము ఎందుకు అనుకున్నామంటే, సినిమా ఒకప్పుడు ఈ రిక్షాల పైనే ప్రచారం జరిగింది. మనందరికీ, మన పె- పెద్దలందరికీ తెలిసింది సినిమా అంటే నేడే చూడండి అనే ట్రైసైకిల్ మీద మన గల్లీ గల్లీకి వచ్చినప్పుడు మాత్రం మనకు తెలిసింది. దాన్నే మళ్ళీ రీఇంట్రడ్యూస్ ఎందుకు చేయకూడదు సినిమా ఇండస్ట్రీకి అనే థాట్ తోటి మేము వచ్చినప్పుడు శ్రీధర్ సార్ నుంచి చాలా ఎంకరేజ్మెంట్ వచ్చింది మాకు.